ఆంధ్ర అన్నపూర్ణ డొక్కా సీతమ్మ జయంతిని పురస్కరించుకొని కాకినాడ జయంటి యూనివర్సిటీలో డొక్కా సీతమ్మ స్ఫూర్తి పురస్కారాల ప్రధానోత్సవం అత్యంత వైభవంగా జరిగింది ఈ సందర్భంగా ఆంధ్ర అన్నపూర్ణ డొక్కా సీతమ్మ జయంతిని పురస్కరించుకొని కాకినాడ జయంటి యూనివర్సిటీలో డొక్కా సీతమ్మ స్ఫూర్తి పురస్కారాల ప్రధానోత్సవం అత్యంత వైభవంగా జరిగింది రాజమండ్రి కేంద్రంగా పనిచేస్తున్న పాన్ ఇండియన్ సోషియో కల్చరల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అద్దంకి రాజా సారథ్యంలో ఈ కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమానికి కాకినాడ జీ వైస్ ప్రొఫెసర్ ప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరై సేవా కార్యక్రమాలలో విశేషంగా కృషి చేస్తున్న పలువురికి పురస్కారాలను అందజేశారు ఈ సందర్భంగా కాకినాడకు చెందిన ప్రముఖ సేవా తత్పరుడు ఆంధ్రశ్రీ సేవా రత్న అనపాల ఆంజనేయుల రెడ్డి స్వచ్ఛందంగా సేవా సంస్థ వ్యవస్థాపకుడిగా ప్రజా సేవలో అగ్రగామిగా ఉన్నందుకు ఆయనకు కూడా వైస్ ఛాన్సలర్ ప్రసాద్ చేతుల మీదుగా దొక్క సీతమ్మ స్ఫూర్తి పురస్కారం ప్రదానం చేశారు ఈ సందర్భంగా వైస్ ప్రసాద్ మాట్లాడుతూ సమాజంలో సహాయం చేయాలనే ఆలోచన అందరికీ నిజంగా అవసరమైన వారికి నిరంతరం సేవ చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్న అనపాల ఆంజనేయుల రెడ్డి కృషి అభినందనీయమని అన్నారు ఆయనను స్ఫూర్తిగా తీసుకుని మరింత మంది సేవా కార్యక్రమాల పట్ల ముందుకు రావాలని పిలుపునిచ్చారు அபூத்தி நல்ல அன்னபூர்ணமா சீதம்

రాష్ట్రాలు ఎంతో గర్వించదగ్గలంటే ఒక చారిత్రాత్మక నేపథ్యంలో ఉన్న ఒక్క సీతమ్మ గారి నూట ఎనభై నాలుగు జయంతి సందర్భంగా ఈరోజు చారిత్రాత్మక మహానగరం ఈ కాకినాడ ఈ కాకినాడ ఆ పట్నంలో జైంటు కాలేజ్ కాలేజీ యూనివర్సిటీలో ఈ ప్రతిష్టాత్మకంగా రెండు రాష్ట్రాలకు చెందిన విశిష్ట వ్యక్తులు పదహారు మందికి ఈ రోజు మేము రొక్కచేత మా స్ఫూర్తి ఇన్స్పిరేషనల్ అవార్డు బావి తరాలకి ఆవిడ సేవలు ఈ రోజు నూట ఎనభై నాలుగు సంవత్సరాల క్రితం పుట్టిన ఈ రోజు కూడా మనం కొరంసీమ ప్రజల తరఫున ఆంధ్ర తెలంగాణలో తెలుగు ప్రజలంతా నిత్యం స్మరించే మహోన్నత వ్యక్తి ఆవిడ బావి కూడా ఆవిడ సేవలు తెలియాలి అన్న ఉద్దేశంతో కొంతమందికి ఆవిడ స్ఫూర్తిగా

కులము మతము సంబంధం లేకుండా ఆకలి ఉన్నటువంటి వాళ్ళందరికీ అన్నదానం చేసినటువంటి మహతటి అలాంటి మహతల్ మనం ఉండటం వాళ్ళ బాక్సులుగా మనం ఆ పేరు మీద అలాంటి కార్యక్రమాల్లో నిమగ్నమైనటువంటి వ్యక్తులకి సమూహానికి ఆ పేరు మీద జ్ఞాపకాలు అందజేయటం అనేది నిజంగా వాళ్ళు కూడా ఒక మోటివేషన్ గా ఉండి వాళ్ళు ఇంకా మరో మరో ఇంకా కార్యక్రమం ఉత్సాహంగా అవార్డులు పనిచేస్తాయని నేను భావిస్తున్నాను ఇక్కడ మన వెనక కొత్త గారి ఫోటో పెట్టారు నాకు ఈ మధ్య తెలిసింది ఆ రోజుల్లో ఆమె ఫోటోగ్రాఫర్ ఎక్కడ దాకా అయితే ఇంగ్లాండ్ ప్రిన్స్ గారి పెళ్ళి వివాహం కోసం ఈమె ఆహ్వానించారు ఇంగ్లాండ్ రమ్మాని అంటే నేను ఇక్కడ కార్యక్రమంలో ఉన్నాను వస్తే నేను అక్కడికి వస్తే చాలా ప్రయాణం చేయాల్సి వస్తుంది సముద్రం తాగి ఇక్కడ కార్యక్రమం తీసుకోవటం ఇబ్బంది అవుతుంటే కూడా నేను కాలేబో అన్నారట అంటే అయితే ఆమె యొక్క రిప్రజెంటేషన్ అక్కడ ప్రవాహం ఉండటం అని చెప్పి ఆ ఫోటో తీసుకొని వెళ్ళి అక్కడ తీసుకెళ్ళి అక్కడ ప్రభావం దగ్గర పెట్టారట సో అక్కడ నుంచే ఫోటో తీసుకొచ్చారు అదర్వైజ్ మన దగ్గర ఫోటో లేవని అన్నారు నిజంగా అలాంటి గొప్ప వ్యక్తిని మనం స్మరించుకుంటూ అలాంటి కార్యక్రమాల్లో ఉన్నటువంటి వాళ్ళు జ్ఞాపకం చేయడం నిజంగా సంతోషం తగ్గ విషయం అలాగే మరొకసారి ఇలాంటి అవకాశాన్ని మార్పు ఇచ్చి ఈ జేఎన్టి క్యాంపస్ లో ఈ అవార్డులు ప్రధానోత్సవం జరగడం అనేది నిజంగా మనకు చాలా సంతోషం తగ్గ విషయం వార్తలను ముఖ్యాంశాలు మరోసారి నెల్లూరు ఘటనకు కూటమి ప్రభుత్వం రాజకీయ రంగు పులుముతోంది పరామర్శకు వెళ్ళిన వారిని అడ్డుకుంటున్నారన్న వైసీపీ ఉత్తరాంధ్ర జిల్లాల కోఆర్డినేటర్ మాజీ మంత్రి కురసాల కన్నబాబు జిల్లా ఇన్చార్జ్ దాడిశి రాజా కాకినాడ ఆంధ్ర అన్నపూర్ణ డొక్క సింగమ్మ జయంతి పలువురికి పురస్కారాలను అందజేసిన వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వద్ద పారిశుధ్య కార్మికుల ధర్నా కార్మికుల న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి వచ్చే లో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం